ఎలా ఎలా మరువగలను తల్లి.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరికీ మరియ తల్లి సందర్శన పండగ శుభాకాంక్షలు. ఈనాటి ధ్యానాంశం అవసరాలలో ఆదుకునే తల్లి మరియ. లూకా శుభవార్త ఒకటో అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే మరియ తల్లి ఎలిజబెతమ్మ ఇంటిలోనికి అడుగు పెట్టగానే ఎలిజబె మరియ తల్లి వందన వచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగనే ఆమె గర్భమునందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యెను. అందుకే ఈనాడు మూడు ముఖ్యమైన ధ్యానాంశాలు మనం ధ్యానిస్తున్నాం. అమ్మ ఉన్న చోట ఆనందం, అమ్మ ఉన్న చోట ఆశీర్వాదం, అమ్మ ఉన్న చోట ఆత్మదేవుని అనుగ్రహం దొరుకుతుంది. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈ మే నెల ముప్పై ఒక్క రోజు మనం జపమాలను విడవకుండా ధ్యానించాం. జపమాలే మా ఆయుధం అని చెప్పాం. ఈరోజు మనం ఆ మరియ తల్లి ఎలిజబెతమ్మ ఇంటిలోకి అడుగుపెట్టి ఎలిజబెతమ్మకు వందన వచనములు పలకగానే ఆమె గర్భములో ఉన్న శిశువు ఆనందముతో గంతులు వేసెను. అందుకే అమ్మ ఉన్న చోట ఆనందము ఉంటుంది. ప్రతిరోజు మన కుటుంబాలలో మరియ తల్లిని ఆహ్వానించి ఉన్నట్లయితే ఆనాడు బాప్తిస్సు యోహాను గారు ఎలిజబెతమ్మ గర్భములో ఆనందముతో గంతులు వేసినట్లు మనము కూడా పవిత్రాత్మ శక్తితో నింపబడుతూ ఆనందంగా మన జీవన యాత్రని కొనసాగించుచుంటాము ప్రియులారా. అందుకే ప్రతిరోజు విడవకుండా జపమాలని ఆ తల్లి మరియకు అందిస్తూ మన కుటుంబాలలోనికి ఆ తల్లి మరియను అడుగు పెట్టమని వేడుకుందాం. ఆ అమ్మ ఉన్న చోట విచారాలన్నీ తొలగిపోతాయి, విచారాలన్నీ కొట్టివేస్తుంది, సమస్యలన్నిటినీ తొలగిస్తుంది, అద్భుత కార్యాలు చేయమని తన కుమారుని ప్రార్థిస్తుంది. అందుకే మరియ తల్లిలో ఉన్న గొప్పతనం ఏంటంటే తన గర్భంలో యేసు ప్రభు ఉన్నప్పటికీ తన చుట్టమైన ఎలిజబెతమ్మ పండు ముసలిదయింది. ఆమెకు సేవ చేయడానికని యూదయా సీమన పర్వత ప్రాంతమున గల ఆ పట్టణమునకు త్వరి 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 త్వరితముగా ప్రయాణమైపోయింది. ఈరోజు మనం మరియ తల్లిలో ఉన్న ఆ దీనత్వం చూడండి ప్రియులారా. నా గర్భంలో ప్రభు ఉన్నారు, నా దగ్గరికే ఎలిజబెతమ్మ రావాలి కానీ నేను ఆవిడ దగ్గరికి వెళ్ళడం ఏంటని ఆలోచించలేదు.
తను యవ్వనరాలు కాబట్టి ఆవిడ వెళ్ళి ఎలిజబెతమ్మకు సేవ చేద్దామని, ఎలిజబెతమ్మ పండు ముసలిది, సేవ పని చేసుకోలేకపోతుంది, సహాయపడదామని వెళ్ళిన సహాయమాత మరియ తల్లి. ప్రియులారా, ఎప్పుడైతే అమ్మ మేము ఈ బాధల్లో ఉన్నాం, ఈ శోధనలో ఉన్నాం, ఈ సమస్యల్లో ఉన్నామని మరియ తల్లికి మొరపెట్టుకుంటామో మనకి కూడా సహాయపడుతుంటుంది. మన విచారాలు కొట్టివేసి ఆ తల్లి మనకి ఆనందాన్ని దయచేస్తుంటుంది. ఇక రెండవది, మరియ తల్లిని గూర్చి ఎలిజబెతమ్మ పరిశుద్ధాత్మచే పరిపూర్ణురాలైన తరువాత స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినదాను నీవే, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. ఎప్పుడు చెప్పిందండి ఈ మాట? పవిత్రాత్మచే పరిపూర్ణురాలైన తరువాత ఎలిజబెతమ్మ పలికిన వచనములు ఇవి. అందుకే మనం జపమాలను చెబుతున్నప్పుడు భక్తి శ్రద్ధలతో మనం చెబితే అదే పరిశుద్ధాత్మను మనం కూడా పొందుకోవడానికి సిద్ధంగా ఉంటాము. అదే పరిశుద్ధాత్మ మనలను కూడా తాకడానికి సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు పలికింది మరి ఎలిజబెతమ్మ అంటే పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యింది. ఈరోజు మనం ఆ తల్లిని ఒకటే అడగాలి, అమ్మ మా మమ్ములను, మా కుటుంబాన్ని, మా సమాజాన్ని, మా సంఘాన్ని పవిత్రాత్మచే నింపండి. అమ్మ ఎక్కడ ఉంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తారాడుతూ ఉంటాడు ప్రియులారా. అందుకే ఆనాడు అపోస్తుల చర్యలు రెండవ అధ్యాయంలో మరియ తల్లి అపోస్తులందరినీ కూర్చోబెట్టుకొని ప్రార్థించినప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఇక్కడ ఎలిజబెతమ్మ పవిత్రాత్మను పొందుకుంది. అందుకే అమ్మ ఉన్న చోట ఆనందం, అమ్మ ఉన్న చోట ఆశీర్వాదం. ఇక్కడ స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానమని ఎలిజబెతమ్మ పలుకుతుంది. ఆ ఆశీర్వాదాలు మనకు దయచేయమని తల్లి మరియని వేడుకోవాలి. ఇక మూడవది, అమ్మ ఉన్న చోట ఆత్మదేవుడు ఉంటాడు అనడానికి ఇటు ఎలిజబెతమ్మకు పవిత్రాత్మనిచ్చింది, అటు అపోస్తులు అయోమయం స్థితిలో ఉన్నారు ప్రభు పునరుత్థానుడు కాకముందు. కాబట్టి ఆ ప్రభు మళ్ళా వచ్చే వరకు తల్లి మరియ పెంతుకోస్తు పండగను పెంతుకోస్తున్నాడు అపోస్తులందరినీ కూర్చోబెట్టి మేడగదిలో ఎడతెగక ప్రార్థనగా ప్రార్థించగా వారు పరిశుద్ధాత్మని పొందుకున్నారు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మరియ తల్లి సందర్శన పండగ కొనియాడుతున్న మీ అందరికీ మరియ తల్లి పండగ శుభాకాంక్షలు. ఈ మూడు అంశాలు ధ్యాని గుర్తుపెట్టుకోండి. అమ్మ ఉన్న చోట ఆనందం ఉంటుంది, అమ్మ ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది, అమ్మ ఉన్న చోట ఆత్మదేవుడు ఉంటాడు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.